స్థానిక నలభైవ డివిజన్ జనసేన పార్టీ సిటీ సంయుక్త కార్యదర్శి కురం అప్పారావు ఆధ్వర్యంలో చింతాలమ్మ ఘాటు వద్ద నూట ఎనిమిది బిందెలతో చింతాలమ్మ తల్లికి అనుశ్రీ సత్యనారాయణ దంపతుల చేతుల మీదుగా అభిషేకం చేసి మృక్కును చెల్లించారు జనసేన పార్టీ రాజమండ్రి అర్బన్ రాజమండ్రి సిటీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా నిమితులైన శ్రీ అనుశ్రీ సత్యనారాయణ నియమించిన కారణంగా స్థానిక నలభైవ డివిజన్ జనసేన పార్టీ సిటీ సంయుక్త కార్యదర్శి కురం అప్పారావు ఆధ్వర్యంలో చింతలమ్మ తల్లికి నూట ఎనిమిది బిందులు అభిషేకం అనుశ్రీ సత్యనారాయణ దంపతుల చేతుల మీదుగా మ్రొక్కును చెల్లించడం జరిగింది జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం కొనిదల పవన్ కళ్యాణ్ కు అనుశ్రీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలిపారు అనంతరం అనుశ్రీ మాట్లాడుతూ ఆ తల్లి చల్లని దీవెనలు అందరిపైనా ఉండాలని తిరిగి తనను గా పునర్నియమితులు చేస్తున్న కొనిదల పవన్ కి జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు ఈ కార్యక్రమం నిర్వహించిన కొరం అప్పారావు దంపతులకు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శులు వైవిడి ప్రసాద్ గెడ్డం నాగరాజు సిటీ వైస్ ప్రెసిడెంట్ గుత్తుల బుల్లి ప్రధాన కార్యదర్శి నల్లంశెట్టి వీరబాబు కార్యదర్శులు అల్లటి రాజు ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి అభిషేకం నిర్వహించారు స్థానిక చింతాలమ్మ తల్లి మా తల్లికి మా జన సైనికుడు అలాగే పవన్ కళ్యాణ్కి వే భక్తుడు ఆయన కోర్మ అప్పారావు గారు నాకు అంటే నేను మరలా నాకు మా రాజకీయ జీవితాన్ని ప్రసాదిస్తాడని దానికి మళ్ళీ సత్యనారాయణ గారికి రాజకీయ పునర్జన్మ కానీ ఆ దేవుడు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే నేను గంగాలమ్మ తల్లికి నూట ఎనిమిది చింతాలమ్మ తల్లికి నూటెమిది బిందులతో గంగా అభిషేకం చేస్తానని అదేవిధంగా ఆ అమ్మవారికి కుంకుమ పసుపులు అభిషేకం అంతేకాకుండా చీర జాకెట్టు అన్నీ పెట్టి అమ్మవారి మొక్కు తీర్చుకుంటానని ఆ రోజు నాకు ఎప్పుడైతే సస్పెండ్ ఆర్డర్ వచ్చిందో ఆ రోజు మా కూరమప్పారావు మొక్కుకోవడం జరిగింది దానికి అనుకూలంగా ఈరోజు ఆ మా దేవుడు మమ్మల్ని కరుణించినందుకు ఆ దేవుడి ఆయన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో బాగుండాలని అదే విధంగా మా కూటమి ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా ఉండాలని ఈరోజు కూరమప్పారావు దంపతుల ఆధ్వర్యంలో మేము ఈరోజు భారీగా మా జ మా జనసేన నాయకులు వీర మహిళలు జనసైనికులు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసాం నిజంగా ఆ చింతాలమ్మ తల్లికి మేమంతా రుణపడి ఉంటాం చింతాలం తల్లి ఆశీర్వచనాలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మాకు మా కుటుంబానికి అలాగే అప్పార దంపతులకు మా జనసైనికులకు వీర మహిళలకు జనసేన నాయకులకు అందరికీ కూడా అమ్మ ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుచున్నాం జనసేన ఇన్ఛార్జ్ మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు మా సార్కి అనుశ్రీ సత్యనారాయణ గారికి మళ్ళీ పౌర్ణమా విభాగం మాకు మళ్ళీ తీసుకొచ్చాడు ఆయన మేలు మేము జన్మజన్మ మర్చిపోమని ఆయన ప్రార్థిస్తున్నాం అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారికి ఆ సీటు ఇన్ఛార్జ్ అన్న సీటు కన్ఫర్మ్ అయితే చింతలమ్మ తల్లికి నూట ఎనిమిది బిందులతో అభిషేకం జీవతామని మేము మొక్కున్నామండి ఆ కోరిక మాకు పవన్ కళ్యాణ్ గారు తీర్చారు ఆ కోరిక మేము చింతలమ్మ తల్లికి ఇవాళ చింతలమ్మ గోటలో నూట ఎనిమిది బిందులు అనుశ్రీ సత్యనారాయణ గారు అది దంపతులతోటి మేము అభిషేకం చేయించడం జరుగుతుందండి మళ్ళీ ఉన్న స్థాయిలో మా సార్ని అనుశ్రీ సత్యనారాయణ గారిని మేము ఉన్న స్థాయిలో చూడాలని మేము మనస్ఫూర్తిలో కోరుకుంటున్నాం సస్పెండ్ అయిన దగ్గర నుంచి కూడా మా జన సైనికులు మా తోటి నాయకులు వీర మహిళలు అందరూ కూడా చాలా బాధపడే వాళ్ళ ఎంత అభిమానమో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మొక్కులు మొక్కుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈయనకి మళ్ళీ ఆర్డర్ ఇవ్వగానే అందరూ కూడా ఎంతో భక్తితో మొక్కులు చెల్లించుకుంటున్నారు వాళ్ళ యొక్క అభిమానానికి నిజంగా మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం ఈ వీళ్ళు ఈరోజు అప్పారావు వాళ్ళ దంపతులు ఈ గోదావరి ఒడ్డున చింతాలమ్మ తల్లి దేవాలయంలో ఈ ఈయనకి ఆర్డర్ రాగానే సంతోషంతో నేను మొక్కున్నానండి నా మొక్కు నేను పలానా రోజులు తీర్చుకోవాలనుకుంటున్నాను మీ దంపతులు ఇద్దరు వచ్చి మాకు ఆ కార్యక్రమం జయప్రదంగా చేయాలని అప్పారావు గారు దంపతులు మమ్మల్ని కోరారు మా గురించి మీరు అంత అలా చేశారు మీ మీకు ఎప్పుడూ కూడా మేము కృతజ్ఞతలు ఉంటాయి అలాగే పవన్ కళ్యాణ్గా ఈ ఈయనకి సస్పెండ్ చేసి మళ్ళా పునర్ నియామకం ఇచ్చినందుకు రాజా పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాము ఆయనే మా దేవుడు ఆయన బాగుండాలి మనం మనం అందరం బాగుండాలి జన సైనికులు అందరికీ కూడా మా కృతజ్ఞత అందరు వీర మహిళలకి ముఖ్యంగా అప్పారావు దంపతులకి అందరికీ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు